అందరికీ నమస్కారం. వైకాపాలో ఎమ్మెల్సీ స్థానాలు కుదించుకుపోతున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు రాజీనామా చేస్తున్నారు. ఇప్పటికే నలుగురు రాజీనామా బాటలో ఉండగా మరో ఎమ్మెల్సీ సీనియర్ నాయకుడు మర్రి రాజశేఖర్ రాజీనామా కోరుతూ శాసనమండలి చైర్మన్కు వినతిపత్రం ఇవ్వడం కలకలంగా మారింది. వైకాపాకి ఇది పెద్ద సమస్యగా మారింది. సీనియర్ నాయకుడిగా ఉన్న మర్రి రాజశేఖర్ వైకాపా ఆవిర్భావం నుంచి జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉండే వ్యక్తి. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి రెండు వేల నాలుగులో గెలిచారు. ఇండిపెండెంట్గా ఉంటూ ఆయన కాంగ్రెస్లో చేరారు. అట్లా రాజశేఖర రెడ్డికి దగ్గరగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారితో కూడా సన్నిహితంగా మెలుగుతూ వచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయాల్లో చిలకలూరిపేట స్థానానికి విడదల రజని రాజకీయ అరంగేట్రం చేయడంతో ఆమెకు అవకాశం లేకుండా ఆమెకు అవకాశం ఇచ్చి మర్రి రాజశేఖర్ను జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తామన్న హామీని విస్మరించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్సీ మాత్రం చేసి ఆయనకు ఆశలు పెట్టి వదిలేశారు. ఇలా ఆయన పార్టీలోనే ఉంటూ గత ఎన్నికల్లో కూడా టికెట్ ఆశించి భంగపడ్డారు. గత ఎన్నికల్లో మేయర్ మనోహర్కు టికెట్ ఇచ్చి ఈయన్ను కృష్ణా జిల్లా బాధ్యతలు అప్పగించారు. ఇలా ఉంటూనే ఆయన పార్టీలో నెట్టుకొస్తూ ఉన్నారు. తాజా పరిణామాల్లో కూటమి అధికారం రావడంతో ఇప్పటికీ బల్లి కళ్యాణ్, పోతుల సునీత ఇలా నలుగురు ఎమ్మెల్సీలు ఇప్పటికీ రాజీనామా కోరి పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు. తాజాగా ఈయన రాజీనామా కోరడంతో అటు టీడీపీలోకి వెళ్తారన్న ప్రచారం జరుగుతుంది. ఇలా ఉన్న ఎమ్మెల్సీలందరూ పార్టీలు మారడంతో వైకాపా శాసనమండలిలోనూ ప్రతిపక్ష హోదా కోల్పోయే అవకాశం ఉంది. ప్రస్తుతం బొత్స సత్యనారాయణ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు శాసనమండలిలో. ఈ ఐదు మంది రాజీనామాలు ఆమోదం అయితే శాసనమండలిలోనూ ప్రతిపక్ష హోదా దక్కదు. ఇలా ఆ పార్టీ పరిస్థితి కాస్త గందరగోళంగా ఏర్పడే ప్రమాదం ఉంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గత తన ఐదేళ్ల పాలనలో శాసనమండలిని ఉంచమంటూ అసెంబ్లీలో గాంభీర్యం ప్రదర్శించారు. ఇలా ఆయన తన మనుషులను, తన పార్టీ వారిని శాసనమండలిలో పెట్టుకుని మొగ్గు చూపించుకున్నారు. ఈ క్రమంలో తెదేపాకు సంఖ్యాబలం తగ్గింది, శాసనమండలిలో బలహీనపడింది. మళ్ళీ అధికారంలోకి వచ్చిన కూటమి అదే ఎత్తుగడతో ముందుకెళ్తుంది. శాసనమండలిలోనూ తన బలం నిరూపించుకునే ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలను తమ పార్టీలోకి ఆహ్వానించిన చంద్రబాబు నాయుడు గారు మరో ఎమ్మెల్సీ ద్వారా రాజీనామా చేయించి తెదేపాలకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా అటు అసెంబ్లీతో పాటు శాసనమండలిలోనూ ఏ బిల్లు అయినా పాస్ చేయించుకోవడానికైనా పన్నిన వ్యూహంగా తెలుస్తుంది. వాస్తవానికి మర్రి రాజశేఖర్ శాస జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉన్న పలు దఫాలు మోసపోతూనే వస్తున్నారు. ఇదంతా ఆయన మనసులో ఉంచుకొని పార్టీ క్యాడర్ కార్యకర్తలతో జరిగిన సమావేశాల్లో తన అభిప్రాయాన్ని వెలిబుచ్చి పార్టీ మారే ఆలోచన చేస్తున్నట్లు కూడా అక్కడి నుంచి వస్తున్న సమాచారం. ఇలా ఆయన తెదేపాలో చేరితే ఐదు మంది ఎమ్మెల్సీలు వైకాపా కోల్పోయినట్లు అవుతుంది. ఇలా కూటమి శాసనమండలిలో తన బలం పెంచుకొని అన్ని బిల్లులు పాస్ చేయించుకునే అవకాశం ఉంది. మున్ముందు మరింత మంది ఎమ్మెల్సీలు కూటమిలోకి వస్తారని ఆ పార్టీ నాయకులు బలంగా చెప్తున్నారు. ఇలా కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైకాపాలోని శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే కూటమిలో మంచి మెజార్టీ ఉండగా మరింత శాసనమండలిలోనూ తన బలం పెంచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే విధానం మున్ముందు కొనసాగుతుందని ఆ పార్టీ వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారం. కాగా జగన్మోహన్ రెడ్డి నాయకులు లేమి, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు తక్కువగా ఉండడం ఇవన్నీ పార్టీలో కాస్త కలవర పెడుతున్నాయి. మున్ముందు కాస్త బలహీనపడే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇది తదుపరి ఎలాంటి పరిణామాలు దారితీస్తుందో వేచి చూడాల్సిన పరిస్థితి. ధన్యవాదాలు.